వినాయక చవితి వేడుకల్లో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన గణనాథుల విగ్రహాల వద్ద లడ్డు వేలంపాటలు పోటాపోటీగా సాగాయి. ఈ క్రమంలో పట్టణంలోని బ్రాహ్మణ వీధిలో ఏర్పాటు చేసిన గణనాథుడి లడ్డూను యాభై ఏడు వేల ఒక్క రూపాయలకు మమతా నర్సింగ్ హోం ఆసుపత్రి వైద్యులు డాక్టర్ హరిప్రియ దక్కించుకున్నారు. ఈ సందర్భంగా లడ్డును డప్పు వాయిద్యాల నడుమ ఊరేగింపు నిర్వహించారు.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.